ఈ దుర్మార్గుడు వీసీ ప్రొఫెసర్ తాటికొండ రమేష్ గారు మమ్మల్ని టాస్క్ ఫోర్స్ పోలీసులు కొట్టించి జైల్లో వేయడం జరిగింది.
ఇప్పటి వరకు ఏ వైస్ ఛాన్సలర్ మీద కానీ విజిలెన్స్ విచారణ జరగలేదు.
తన వ్యక్తిగత అవసరాల కోసం ఒక పర్సనల్ బ్యాంక్ అకౌంట్ లాగా వాడుకున్నటువంటి యూనివర్సిటీ పైసలని తాటికొండ రమేష్ వాడుకున్నాడు.
పూర్తి విచారణ చేయాలని ఇప్పుడు మాకు సపోర్ట్ చేసిన రేవంత్ రెడ్డి గారు మేము కోరడం జరిగింది.
తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీ తర్వాత పెద్ద యూనివర్సిటీ kakatiya university. దీని చుట్టూ కొన్ని రోజులుగా వివాదాలు నడుస్తున్నాయి. University vice chancellor Thatikonda Ramesh Kumar అవినీతికి పాల్పడుతున్నారని యూనివర్సిటీ టీచర్స్ అసోసియేషన్ ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేయడంతో 2 రోజుల క్రితం ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. వీసీ రమేష్ కుమార్ పైన మాత్రమే కాదు, రిజిస్ట్రార్ సహా ఇతర అధికారులపై అనేక ఆరోపణలు వస్తున్నాయి. అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులు వీసీ తీరుపై తరచూ ఆందోళనలు చేస్తున్నారు.
మేము పిహెచ్డి సీట్లలో అవినీతి జరిగిందని చెప్పేసి న్యాయం కోసం ఆడితే ఈ దుర్మార్గుడు వీసీ ప్రొఫెసర్ తాటికొండ రమేష్ గారు మమ్మల్ని టాస్క్ ఫోర్స్ పోలీసులు కొట్టించి జైల్లో వేయడం జరిగింది. ఆ పాపం ఇక్కడ ఈ వీసీ గారు జరిగింది. మేము 32 రోజులు మేము నిర్వాహక దీక్షలు చేస్తే దీక్షను బహిరంగ చర్చ సిద్ధమా అంటే రమేష్ బహిరంగ చర్చ రాకుండా ఆయన ఎక్కడో లాడ్జీలలో గెస్ట్ హౌస్లలో దాక్కొని బహిరంగ చర్చకు రాలేదు. పూర్తి విచారణ చేయాలని మేము అప్పుడు మాకు సపోర్ట్ చేసిన రేవంత్ రెడ్డి గారు మేము కోరడం జరిగింది.
తాటికొండ రమేష్ వీసీగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచే యూనివర్సిటీలో అవినీతి అక్రమాలు మొదలయ్యాయని, పాలన గాడి తప్పిందని యూనివర్సిటీ టీచర్ అసోసియేషన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేసింది. కాంట్రాక్టు అధ్యాపకుల నియామకాల్లో అవినీతి, అక్రమ బదిలీలు, నకిలీ ప్రాజెక్టుల పేరు చెప్పి డబ్బులు దండుకున్నారని, పిహెచ్డి కేటగిరీ 2 నియామకాల్లో అక్రమాలు జరిగాయని, యూనివర్సిటీ భూముల విషయంలోనూ కబ్జా జరిగిందని, అందులో ఆయన పాత్ర ఉందని ఫిర్యాదులో ప్రస్తావించారు. పిహెచ్డి నియామకాల్లో అక్రమాలు జరిగాయంటూ విద్యార్థులు ఆందోళన చేసిన తర్వాత నిబంధనలకు వ్యతిరేకంగా వీసీ తీసుకున్న చర్యలు ఒక్కొక్కటి బయటికి రావడం మొదలైంది.
గత 3 సంవత్సరాలుగా ఆయన వీసీ పీరియడ్లో ఒక్క విద్యార్థిని కూడా కలవకుండా, విద్యార్థి సంఘ నాయకులను కలవకుండా, ఉద్యోగులు, టీచింగ్, నాన్ టీచింగ్ ఎంప్లాయీస్ యొక్క సమస్యలు పరిష్కరించకుండా కేవలం లాడ్జికి మాత్రమే పరిమితమైన వీసీపై విజిలెన్స్ కమిటీ వేయడం చాలా హర్షించదగిన విషయం.
వీసీ రమేష్ కుమార్ అవినీతిని వ్యతిరేకిస్తూ గతంలో ఆందోళనకు దిగిన విద్యార్థులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీనిపై ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు మండిపడ్డాయి. విద్యార్థి నాయకులు 32 రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు చేయడంతో అప్పటి మంత్రి కేటీఆర్ వారిని చర్చలకు పిలిచి ఆందోళనను విరమింపజేశారు. వీసీ రమేష్ నియమించిన రిజిస్ట్రార్, అసిస్టెంట్ రిజిస్ట్రార్లను తొలగించాలని, విజిలెన్స్ కమిటీకి తమ దగ్గరున్న ఆధారాలు అందిస్తామని విద్యార్థులు అంటున్నారు.
యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ అనేది మొత్తం కూడా కరప్టెడ్ అయిపోయింది. తన వ్యక్తిగత అవసరాల కోసం ఒక పర్సనల్ బ్యాంక్ అకౌంట్ లాగా వాడుకున్నటువంటి యూనివర్సిటీ పైసలని తాటికొండ రమేష్ వాడుకుండు. అంటే వ్యక్తిగత అవసరాల కేసు నిమిత్తం కోసం అతను 10 సంవత్సరాల అనుభవం లేదని చెప్పేసి హైకోర్టులో రిట్ పిటిషన్ ఉంది. 2702/2022 ఏదో కేసు నెంబర్ ఉన్నది. ఆ రిట్ పిటిషన్ సంబంధించిన పైసలు కూడా యూనివర్సిటీ పైసలే వాడుకున్నాడు.
అంటే 5 లక్షల రూపాయలు తన పర్సనల్ అకౌంట్లో కొట్టుకున్నాడు. ఇది యూనివర్సిటీ రూల్స్కి విరుద్ధం. కాబట్టి అతను ఎక్కడ తప్పు చేసినా తప్పు చేయకుండా యూనివర్సిటీకి సంబంధించిన పైసలను వ్యక్తిగతంగా వాడుకోసం అనేది ఇది ఒక ఆధారాలు అన్ని విద్యార్థుల దగ్గర ఉన్నాయి. ఇట్లాంటి ఆధారాలను మేము విజిలెన్స్ కమిటీ ఏదైతే ఉన్నదో విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా మమ్మల్ని ఖచ్చితంగా మీకు సంబంధించిన మా ఆధారాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అడిగిన పక్షంలో కానీ మాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా మాకున్నటువంటి ఆధారాలను సమర్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ప్రొఫెసర్గా అనుభవం ఉన్నవారినే వైస్ ఛాన్సలర్గా నియమించాలని యూజీసీ చట్టం చెబుతున్నప్పటికీ గత ప్రభుత్వం రమేష్ కుమార్కు ఆ పదవి కట్టబెట్టిందని యూనివర్సిటీ టీచర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఇస్తారి అన్నారు.
దాదాపుగా kakatiya universityకి 11 మంది వైస్ ఛాన్సలర్లు పనిచేశారు. ఈయన 12వ వైస్ ఛాన్సలరు. ఇప్పటి వరకు ఏ వైస్ ఛాన్సలర్ మీద కానీ విజిలెన్స్ విచారణ జరగలేదు. ఏ యూనివర్సిటీలో కూడా చరిత్ర లోపల ఎప్పుడు కూడా ఏసీబీ దాడులు జరగలేదు. ఈ యొక్క ప్రభుత్వం నియమించినటువంటి విచారణకు స్పందించినటువంటి వైస్ ఛాన్సలరు మేము ఏ రకమైనటువంటి అవినీతి అక్రమాలకు చేయలేదని చెప్పడం అనేటటువంటి సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే మా దగ్గర అనేక రకాలైనటువంటి అవినీతికి సంబంధించినటువంటి సాక్ష్యాలు మా దగ్గర ఉన్నాయి. ఈ ఆధారాలను కూడా మేము ప్రవేశపెడతాము.
2024 జనవరిలో ఉన్నత విద్యామండలి కార్యదర్శి బూరా వెంకటేశానికి కూడా యూటీఏ ఫిర్యాదు చేసింది. అయితే 2 రోజుల్లో విజిలెన్స్ విచారణ జరగనుండడంతో ఆ ఫిర్యాదును కూడా వెంకటేశం విజిలెన్స్ కమిటీకి పంపించారు. ఈ వ్యవహారంపై స్పందించడానికి మాత్రం వీసీ రమేష్ కుమార్ అందుబాటులోకి రాలేదు.